This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనము ప్రముఖ అంతర్జాతీయ కంపెనీలో ఉన్నత అధికారిగా పనిచేస్తున్న పృద్వి చైతన్య గారిని కలవబోతున్నాము. ఉమ్మడి నల్గొండ జిల్లాలో, నేటి సూర్యాపేట జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ప్రముఖ అంతర్జాతీయ కంపెనీలో ఉన్నత అధికారిగా అందిస్తున్న సేవలేంటి, సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం.
నా పేరు పృద్వి చైతన్య అండి. హెక్సగన్ అని ఇది స్వీడిష్ మల్టీనేషనల్ కంపెనీ అండి. మీకు ఇంటర్గ్రాఫ్ అనే కంపెనీ పేరు విన్నట్లయితే అది ఏపీ తెలంగాణలోనే మొట్టమొదటి IT company. బేగంపేటలో ఆ ఆఫీస్ ఉండేది, ఎయిర్పోర్ట్ ఆపోజిట్లో. చాలామందికి అప్పట్లో అది గూగుల్, ఫేస్బుక్ లాంటి కంపెనీ అనమాట. సో ఆ కంపెనీని హెక్సగన్ అనే కంపెనీ అక్వైర్ చేసింది, కొన్నది. ఇప్పుడు హెక్సగన్ అనే పేరు మీద ప్రపంచంలోనే అన్నిటికంటే పెద్ద research and development centre, G C C global capability centre అంటారు. అది మేము హైదరాబాద్లో రన్ చేస్తాం. నేను ఇన్నోవేషన్ లీడ్ చేస్తాను. ఇన్నోవేషన్ అంటే అకాడమియా తోటి, కాలేజెస్ తోటి జాయింట్ రీసెర్చ్ చేయడము, స్టార్టప్స్ తోటి యాక్సిలేటర్ ప్రోగ్రామ్ ద్వారా పార్ట్నర్షిప్స్ చేయడము, ఐపీ డ్రైవ్ చేయడం అంటే పేటెంట్స్ అవన్నీ ఫైల్ చేయడము నేను చూస్తాను. మాది కోదాడ దగ్గర హుజూర్ నగర్ అని ఒక ఊరుంది, దాని పక్కన బూరుగడ్డ అనే గ్రామం. ఒకప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా ఉండేది, ఇప్పుడు సూర్యాపేట కిందకు వస్తుంది. మా నాన్న పేరు శ్రీనివాసరావు గారు, మా అమ్మ పేరు శైలజ గారు. మా నాన్నగారు వ్యవసాయం చేస్తూ తర్వాతకి స్కూల్ ఒకటి స్టార్ట్ చేశారు. అది హుజూర్ నగర్లోనే వెయ్యి మంది పిల్లలతోటి మొట్టమొదటి ఫస్ట్ జనరేషన్ స్టూడెంట్స్, అంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరు చదువుకోలేదు చాలామంది వరకు, వాళ్ళకి ఉన్నత విద్య అందించాలనే ఉద్దేశంతో ఆ స్కూల్ నడిపారు. విజ్ఞాన్ స్కూల్ పేరు మీద నడిపారు. సుమారు ఇరవై ఐదేళ్ల పాటు నడపడం జరిగింది. సుమారు రెండు వేల మంది పిల్లలు అందులో చదువుకోవడం జరిగింది. మా అమ్మగారు గవర్నమెంట్ టీచర్, ఇప్పుడు కూడా గవర్నమెంట్ స్కూల్లో చేస్తున్నారు, హుజూర్ నగర్లోనే గర్ల్స్ హై స్కూల్లో చేస్తారు. మా నాన్న దగ్గర నుంచి కష్టపడే తత్వము, మా అమ్మ దగ్గర నుంచి సేవాతత్వం, వాళ్ళిద్దరే నాకు స్ఫూర్తి. నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ జీవితంలో వాళ్ళు ఇచ్చిన డిసిప్లిన్ కానీ, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం కానీ అవే నన్ను ముందుకు నడిపిస్తూ వచ్చాయి. విజ్ఞాన్ స్కూల్లోనే హుజూర్ నగర్లోనే టెన్త్ వరకు చదివాను. ఇంటర్మీడియట్ హైదరాబాద్ వచ్చి పేజ్ కాలేజ్లో చదవడం జరిగింది. కేఐటి యూనివర్సిటీ అని, Kalinga Institute of Industrial Technology అని ఈస్ట్ ఇండియాలోనే అన్నిటికంటే పెద్ద యూనివర్సిటీ, భువనేశ్వర్లో చదివాను. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నేను నా స్టార్టప్స్ మీద వర్క్ చేస్తున్న టైంలోనే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి ఎంబీఏ చేయడం జరిగింది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. సో నేను కాలేజ్లో చదివేటప్పుడే మా స్కూల్లో నేను కరికులం ప్రోగ్రామ్స్, ఇవన్నీ చూసేవాడిని. లండన్లో ఐదు స్కూల్స్తో పాటు పార్ట్నర్షిప్ చేసి మా ఫస్ట్ జనరేషన్ స్టూడెంట్స్ తోటి జాయింట్ ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది. అది ఇది కూడా నా అంటే ఉద్యోగం లాగానే చేసేవాడిని నా చదివేటప్పుడు. దాంతోపాటు అమెచ్యూర్ రేడియో క్లబ్ అని ఉంటుంది, హ్యామ్ రేడియో అంటారు, అమెచ్యూర్ రేడియో క్లబ్. ఏమైనా డిజాస్టర్స్ ఏమైనా అయినప్పుడు కమ్యూనికేషన్ నెట్వర్క్ అంతా వీళ్ళే బిల్డ్ చేస్తారు. So Department of Science and Technology Delhi నుంచి ఒక సైంటిస్ట్ని పిలిపించి మా స్కూల్లో లాంచ్ చేయడం జరిగింది. మా ఫ్యాకల్టీ కానీ స్టూడెంట్స్ కానీ కొంతమంది సర్టిఫికేట్ కూడా అయ్యారు దీని మీద. ఇది నేను చదివేటప్పుడే చేశాను. అది కాకుండా ఐసెక్ అని అది ప్రపంచంలోనే ఫేమస్ ఆర్గనైజేషన్ అనమాట. ఇండియన్ స్టూడెంట్స్ వేరే వేరే దేశాలకు వెళ్ళి ఇంటర్న్షిప్స్ చేయొచ్చు, వేరే వేరే దేశాల నుంచి ఇండియాకు వచ్చి ఇంటర్న్షిప్స్ చేయొచ్చు. ఇది కూడా చేశాను చదివేటప్పుడే. అది కాకుండా ఒక కార్ తయారు చేసాం మేము. ఇది ఆల్ టెరైన్ వెహికల్ అంటారు దీన్ని, అంటే ఒక మినీ ట్రాక్టర్ లాగా అనుకోండి. దీన్ని ఫ్రమ్ స్క్రాచ్ మొత్తం మా ఇంజనీరింగ్ కాలేజ్ వర్క్షాప్లోనే నేను తయారు చేయడం జరిగింది. నేను ఫ్యాబ్రికేషను అంటే తయారీ చేయడము, మార్కెటింగ్ రెండు నేను హెడ్ చేశాను. నేను ఎన్సీసీలో చేసేవాడిని. ఎన్సీసీలో మా కాలేజ్లో హెడ్ చేశాను. ఆర్మ్ ఫోర్సెస్లో జాయిన్ అవుదామని లెఫ్టినెంట్గా ఆపర్చునిటీ ఉండేది. మాకు రిటన్ ఎగ్జామ్ ఏమి ఉండదు. ఎన్సీసీ సి సర్టిఫికేట్ క్లియర్ అయిందంటే రిటన్ ఎగ్జామ్ లేకుండానే డైరెక్ట్ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే వెళ్ళిపోవచ్చు. కానీ నా ఇంట్రెస్ట్ మేనేజ్మెంట్ మీద ఉండడం వల్ల నేను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంబీఏ కోచింగ్ అని చెప్పి సిఎల్ ఎడ్యుకేట్ కెరియర్ లాంచర్ అంటారు, ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. ఆ టైంలో వాళ్ళు స్టూడెంట్గా ఉన్నప్పుడే నాకు జాబ్ ఆపర్చునిటీ ఇచ్చి నన్ను ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా తీసుకున్నారు ఒక ఇరవై వేలు జీతంతో. అట్లా స్టార్ట్ అయిన నా మొదటి జాబ్ అదే నా మొదటి జాబ్. పన్నెండేళ్ళ తర్వాత ఇదే నా రెండో జాబ్. సో తర్వాత నేను ఒక సికింద్రాబాద్ సెంటర్ నాకు ఇవ్వడం జరిగింది. అది లాస్ మేకింగ్ సెంటర్ని నేను విత్ ఇన్ ఫోర్ మంత్స్ దాన్ని ప్రాఫిట్ మేకింగ్ సెంటర్ చేశాను. దీనిలో భాగంగా ఒక పదివేల మంది విద్యార్థులకి సెమినార్స్ ద్వారా ఎటువంటి కెరియర్ ఆప్షన్స్ ఉంటాయి అన్నది అవగాహన క్రియేట్ చేశాను. అది కాకుండా సుమారుగా వంద ప్లస్ కాలేజీలలో ఈ సెషన్స్ అనేవి చేయడం జరిగింది. ఎన్నో స్కూల్స్లో కూడా అవగాహన కెరియర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి చేయడం జరిగింది. ఎంతోమంది పిల్లలు నేషనల్ లా స్కూల్స్లో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఐపీఎం అనే programs, common law admission test అనేది ఒకటి ఉంటుంది. ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్, మెడిసిన్, సిఏ మాత్రమే కాదు అని చాలా కాలేజెస్లో, స్కూల్స్లో అవేర్నెస్ చేసి ఎంతోమంది పిల్లలు అట్లాంటి కాలేజెస్లో అడ్మిషన్ వచ్చే విధంగా సహాయం చేశాం. ఈ కంపెనీలో చేసి మూడేళ్ళు అవుతుంది. చిన్నప్పుడు నాకు రేసర్ అవ్వాలని ఉండేది, ఎఫ్ వన్ రేసర్. కానీ మా దగ్గర అంత అవగాహన లేదు. నేను నా సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడే మా పేరెంట్స్కి చెప్పాను అనమాట, నన్ను ఏదైనా ఐసీసీ స్కూల్లో వేయండి అని చెప్తే, మనదే స్కూల్ ఉంచుకొని మనం వేరే వాళ్ళ స్కూల్లో చదవలేం కాబట్టి సో ఇదే స్కూల్లో చదవండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో అట్లా నా ఫస్ట్ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. కానీ over a period of time నేను ఎన్సీసీ జాయిన్ అయింది కూడా ఆర్మ్ ఫోర్సెస్లో ఒక ఇంజనీర్గా వెళ్దామన్నది నా ఆలోచన. తర్వాతకి అంతకంటే ఎంబీఏ చేయాలన్నది ఇంకొక ఆలోచన వచ్చింది. ఆ ఎంబీఏ చేసేటప్పుడే ఎప్పుడైతే ఈ ఆపర్చునిటీ చూసామో, ఏ ఆంటర్ప్రినర్స్కైనా కానీ ఏదో ఒక మూమెంట్లో మీకు ఒక ప్రాబ్లం కనిపిస్తుంది. ఆ ప్రాబ్లంకి మీకు కనుక రైట్ సొల్యూషన్ ఇవ్వగలిగితే అదే స్టార్టప్ అవుతుంది. అలానే నా మొట్టమొదటి స్టార్టప్ జర్నీ స్టార్ట్ అయింది. సో ఈరోజు ఈ ఈ పొజిషన్లో ఉండడానికి ఒక నాకు ఎంతో ఆనందంగా ఉన్నదానికి కారణం ఏంటంటే, ఒకటి దేశానికి రీసెర్చ్ అనేది చాలా అవసరము. దానికి ఇండస్ట్రీ కాలేజెస్ తోటి వర్క్ చేయడం అనేది ఎంతో ముఖ్యమైన, ప్లస్ స్టార్టప్స్కి కూడా కా ఇండస్ట్రీ తోటి వర్క్ చేయడం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. ఈ రెండు విషయాలు నేను నా కంపెనీలో డ్రైవ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. అది నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నా భార్య పేరు ప్రియాంక, తను ఐబిఎంలో జాబ్ చేస్తుంది. మా అబ్బాయి పేరు పీయూష్ నందన్ కృష్ణ. నేను సాధించిన విజయాలన్నీ నా భార్యకి, నా తల్లిదండ్రులకి అంకితం చేస్తాను, నా గురువులకు కూడా. సో ఎంతోమంది నాకు మెంటర్షిప్ చేశారు. అంటే నేను ఇప్పుడున్న పొజిషన్లో కానీ, మేము స్టార్టప్ చేసేటప్పుడు కానీ ఎంతోమంది మాకు ఫండింగ్ గురించి కానీ, వివిధ చోట్ల వేరే దేశాలకు ఎక్స్పాండ్ చేయడానికి కానీ, లేదంటే వేరే కొత్త కొత్త కంపెనీస్ తోటి, పెద్ద పెద్ద కంపెనీస్ తోటి వర్క్ చేయడానికి కానీ మాకు మెంటర్షిప్ ఇచ్చిన గురువులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను.